హాయ్ గైస్, ఈరోజు నేను చికెన్ కాన్ సూప్ చేస్తున్నాను. ఎలా చేయాలో ఒకసారి చూద్దామా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. Welcome to my channel Varam multi Gaddam. ఇప్పుడు ముందుగా మనం చికెన్ కార్న్ సూప్కి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న చికెన్ ఒక కప్పు తీసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు స్వీట్ కార్న్ కూడా తీసుకుంటున్నాను. అలాగే ముందుగా స్టవ్ వెలిగించి మనం ఒక కడాయిలోకి చికెన్ పీసెస్ కార్న్ తీసుకున్నాం కదా, అది పెట్టుకొని అందులోకి నేను ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని మంచిగా కుక్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టు. వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. మనం చేసుకునే చికెన్ స్వీట్ కార్న్ సూప్కి ముందుగా నేను ఒక కప్పు స్ప్రింగ్ ఆనియన్ కట్ చేసి ఉంచుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్నగా కట్ చేసి ఉంచుకున్నాను. టూ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకుని కొద్దిగా అందులో వాటర్ వేసి కలుపుకుని పక్కన ఉంచుకున్నాను. మనకు దీనికి పెప్పర్ కావాలి, అలాగే సోయా సాస్ కూడా కావాలి. ఈ కార్న్ఫ్లవర్ మిశ్రమం ఏదుందో అది ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము చికెన్ స్వీట్ కార్న్ మంచిగా కుక్ అయిందా లేదో ఒకసారి చూసుకుందాం. మన చికెన్ స్వీట్ కార్న్ మంచిగా కుక్ అయింది. ఇప్పుడు మనము కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని కలిపుంచుకున్నాం కదా, అది ఇందులో వేసుకుందాం. వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకుని వేసుకుందాం, లేదంటే ఉండలు కడుతుంది. మనం స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఇప్పుడు అందులో వేసుకుందాం. వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇదైతే రెస్టారెంట్లో టేస్టే ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం.
ఇది కుక్ అవుతున్నప్పుడు ఎంత అరోమా ఎంత బాగుంటుందంటే. ఇప్పుడు మనము ఒక ఎగ్గుని పగలగొట్టి మంచిగా దాన్ని బీట్ చేసుకుని ఇందులో వేసుకుందాం. ఎగ్గు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. All time my favourite soup ఇది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పెప్పర్ వేసుకుందాం. వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. నేను ఈ సూప్లోకి వెనిగర్ వాడడం లేదు, అందుకనేసి one and half spoon lemon juice వేసుకుంటున్నాను. మీకు కావాలంటే వెనిగర్ కూడా వేసుకోవచ్చు. ముందుగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ సోయా సాస్ తీసుకుంటున్నాను. సోయా సాస్ వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అంతేనండి, మన tasty tasty chicken corn soup ready అయిపోయింది. ఇప్పుడు మనము చికెన్ కార్న్ సూప్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతే అండి, చాలా ఈజీ చేయడం చికెన్ కాన్ సూప్. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.